సహానుభవం గల రాజు. యెషయా ముప్పై ఆరవ అధ్యాయం. నేటి వాక్యం. హిజ్కియా రాజు యొక్క పద్నాలుగవ సంవత్సరమున అష్షూరు రాజైన సన్హెరీబు యూదా దేశంలోని ప్రాకారం గల పట్టణములన్నిటి మీదకి వచ్చి వాటిని పట్టుకొనెను. యెషయా ముప్పై ఆరు ఒకటి. దావీదు సోలోమోనులను మినహాయిస్తే లేఖనంలో హిజ్కియా కంటే ఎక్కువగా ఏ యూదారాజు కూడా లక్ష్యపెట్టబడలేదు, ప్రశంసించబడలేదు. అతడు మందిర వసతులను, ఆరాధనా సేవలను పునరుద్ధరించాడు. అసత్యంతో యెహోవాను ఆరాధిస్తూ ప్రజలు కొలిచిన విగ్రహాలను, కొండల మీది గుళ్లను నాశనం చేసి ప్రజలను తిరిగి యెహోవా యందలి నిజ విశ్వాసంలోకి తీసుకురావడానికి అతడు ప్రయత్నించాడు. అతడు దేశవ్యాప్త పస్కా వేడుకల్లో ప్రజల్ని నడిపించడమే కాక, అందులో పాల్గొనడానికి ఉత్తర రాజ్యం నుండి కూడా యూదులను ఆహ్వానించాడు. క్రీస్తు పూర్వం ఏడు వందల ఇరవై రెండులో ఉత్తర రాజ్యం పతనమయ్యాక యూదాకు అష్షూరుతో ఎప్పుడూ సమస్యలుంటూ వచ్చాయి. చివరకు హిజ్కియా అష్షూరుకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశాడు. రెండవ రాజులు పద్దెనిమిది ఏడు. అష్షూరు రాజైన సన్హెరీబు ముట్టడిస్తానని బెదిరించినప్పుడు హిజ్కియా అతనికి లంచం ఇవ్వడానికి ప్రయత్నించాడు. యెషయా ముప్పై ఆరు పదమూడు నుంచి పదహారు వరకు. అది దేవుడు దీవించలేకపోయినా విశ్వాసపరమైన తప్పిదం. సన్హెరీబు ఆ ధనం స్వీకరించాడు కానీ ఒప్పందాన్ని ఉల్లంఘించాడు. ముప్పై మూడు ఒకటి. క్రీస్తు పూర్వం ఏడు వందల ఒకటిలో అతడు యూదాపై దాడి చేశాడు. దేవుడు తన ప్రజలను అద్భుతంగా విడిపించడాన్ని గురించిన వృత్తాంతం యెషయా ముప్పై ఆరు ముప్పై ఏడు అధ్యాయాల్లో మనం చూస్తాం. నేడు మన పరిసరాలు వేరుగా ఉండొచ్చేమో కానీ మన సమస్యలు, శోధనలు ఇప్పుడు కూడా అవే. ఎందుకంటే హిజ్కియా యొక్క చరిత్ర మన చరిత్ర, హిజ్కియా యొక్క దేవుడు మన దేవుడు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీకు ముందుండిన వారు అస్తవ్యస్తంగా చేసిన దాన్ని హిజ్కియా వలె మీరు మీ స్వాస్థ్యంగా పొందినట్లయితే, మీరు చేయడానికి తేలిగ్గా ఉండేది చేసేసి ప్రవాహంతో పాటు కొట్టుకుపోతారా, లేక కష్టంగా ఉండేది చేసి పరిస్థితిని చక్కదిద్దుతారా? ఆమేన్.